హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో చూపించేది యాక్చువల్గా చాలా రోజుల క్రితమే ఈ వీడియో తీసాను, కానీ తర్వాత నుంచి ఎడిటింగ్ చేయక ఈ వీడియో అలాగే ఉండిపోయింది. ఈ రోజుకైతే ఫ్రీ చేసుకుని దీన్ని ఎడిట్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తున్నా. చాలా రోజుల నుంచి అయితే ఈ వర్క్ ప్లేస్ని క్లీన్ చేయక ఫుల్ డస్టీగా అయిపోయింది. ఈ డస్టీగా అయిపోయినటువంటి ప్లేస్ని ఇలా మైక్రో ఫైబర్ క్లాత్తో కనుక మనం డస్టింగ్ చేసాము అంటే కనుక చాలా క్లీన్గా అయిపోతుందండి. అయితే ఇక్కడ
కంప్యూటరు, కీబోర్డు, ల్యాప్టాప్
అన్నిటినీ కూడా పొడిగా, అంటే ఎటువంటి తడి ఉపయోగించకుండా డస్టింగ్ చేస్తున్నా. అయితే ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ మౌస్ ప్యాడ్ ఉంది కదా, ఆ మౌస్ ప్యాడ్కి ఒక ఒత్తులాగా కొంచెము బల్కీగా ఉంది కదా, అదేంటంటే మన వ్రిస్ట్ దగ్గర సపోర్ట్ కోసం అనమాట. దాన్ని అలా వాడడం వల్ల చెయ్యి నొప్పి పెట్టకుండా ఉంటుంది ఎంతసేపు అయినా వర్క్ చేసినప్పుడు.
మౌస్ ప్యాడ్ మీద అలా ఉండడం వల్ల చాలా యూస్ఫుల్గా ఉంటుందండి.
ఇది I think అమెజాన్లో కొన్నట్టున్నారు, చాలా ఇయర్స్ అయిపోయింది తీసుకుని. ఈ మౌస్ ప్యాడ్ అయితే మాత్రం మంచి యూజ్ఫుల్ ప్రోడక్ట్ అనే చెప్పాలి. ఇక్కడ నేను ప్రింటర్ మీద అయితే నేను ఇలాగా క్లాత్తో కవర్ చేసి పెడతాను, ఎందుకంటే
ఊరికనే డస్టింగ్ చేయాల్సిన పని లేకుండానండి.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి కంప్యూటర్కి సంబంధించినటువంటి వైర్స్ అని అవన్నీ కూడా ఇలా టై చేసి ఇక్కడ చూపిస్తున్నటువంటి చిన్న బాస్కెట్లో అరేంజ్ చేసుకున్నాను. దానివల్ల ఏంటంటే అటు ఇటు వెళ్లకుండా నీట్గా ఉంటుందన్నమాట, క్లీనీ లుక్ కోసము. ఈ కంప్యూటర్ టేబుల్లోని ఒక ర్యాక్ లాగా కూడా వచ్చిందనమాట. ఇంతకుముందు అయితే నేను ఓన్గా రెడీ చేసినటువంటి ఒక బిన్ లాగా పెట్టి ఈ ఎక్సెస్ ఉన్నటువంటి వైర్స్, యూఎస్బి కేబుల్స్ అవన్నీ ఆఫీస్ సప్లైస్ లాంటివి పెట్టేదాన్ని. అయితే
ఇక్కడ చూపిస్తున్నటువంటి ఆర్గనైజర్ని తీసుకున్నాను. దానిలోని ఈ వైర్స్ని, ఆఫీసు సప్లైస్ అన్నీ కూడా దీనిలోని ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఎప్పుడైనా సరే మనం ఆర్గనైజ్ చేసుకున్నప్పుడు మనకు ఉన్నటువంటి ప్లేస్ని బట్టి చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ సర్దుకుంటూ ఉంటాము. ఒక్కసారి సర్దితే ఒక ప్లేసు ఫుల్ ఆర్గనైజ్ అవుతుందని నేను అనుకోనండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటుంది. మన అవసరాన్ని బట్టి దాన్ని మార్చాల్సి ఉంటుంది, లేదంటే దాన్ని వేరే రకంగా సర్దాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే నేను మాత్రం ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ టూల్ ఏంటంటే కీబోర్డు క్లీన్ చేసుకోవడానికి బ్రష్ అనమాట. స్మూత్గా ఉండేటువంటి బ్రష్ ఏంటంటే డస్టింగ్ చేస్తుంది. ఆ కీస్ మధ్యన ఆ నేరో ప్లేసెస్కి వెళ్ళి శుభ్రంగా క్లీన్ చేస్తుంది అనమాట. కొన్ని కొన్ని టూల్స్ ఉండడం వల్ల మన పని అనేది ఈజీ అవుతుందన్నమాట. అయితే ఇక్కడ మొత్తం అన్నీ సర్దేసుకున్న తర్వాత ఒక్కసారి కార్పెట్ గురించి నేను ఫుల్ వ్యాక్యూమ్ పెట్టేసుకున్నానండి. ఇలా ఆఫీస్ డెస్క్ని అయితే శుభ్రంగా సర్దేసుకున్నానండి. అయితే ఇక్కడ నేను చూపిస్తున్నది కార్నర్ టేబుల్ అనమాట. అయితే ఇది బ్లాక్ కలర్లో ఉండడం వల్ల కొన్నిసార్లు బ్లాక్ ఫర్నిచర్ ఎప్పుడు డస్ట్ క్యాచ్ చేస్తే మనకి విజిబుల్గా అనిపిస్తుంది. అలాంటి దాని మీద మనం ఏదన్నా ఫ్యాన్సీగా ఉండేటువంటి టేబుల్ క్లాత్నో దేన్నో వేసుకున్నట్టయితే అప్పుడప్పుడు దాన్ని ఒకసారి క్లీన్ చేసుకోవడమో లేదంటే బాగా డస్టీగా ఉంటే వాష్ చేసుకోవడమో చేసుకోవచ్చండి.
రోజు వంటతో పాటుగా ఏదో ఒక మూల శుభ్రం చేసుకోవడం వలన
ఇల్లు అనేది శుభ్రంగా ఉంటుందండి. అయితే ఇక్కడైతే ఈ ఈవినింగ్ టైంలో ఇలా శుభ్రం చేసుకున్నాను. ఇది నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ లంచ్కి చేసినటువంటి chicken biryani అనమాట. అయితే ఈ Biryani చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో ఈజీగా కూడా చేసుకోవచ్చండి. పక్క పక్కన రెండు స్టవ్ల్ని ఉపయోగించి ఒకేసారి మనం ఈ బిర్యానీని ఆల్మోస్ట్ 1 అవర్ లోపులోనే ప్రిపరేషన్ అంతా కూడా అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆయిల్ని యాడ్ చేసుకుని
ఇలా Biryani ఓల్ మసాలా దినుసుల్ని యాడ్ చేసుకోవాలండి.
అయితే వీటన్నిటిని వేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా వేగనిచ్చిన తర్వాత దీనిలోకి ఆనియన్స్ని వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి సరిపడినంత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుని వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలండి. అయితే ఈ పక్కన నేను 1 అవర్ దాకా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని రెడీగా పెట్టుకున్నాను. అలాగే చికెన్ అనమాట. ఇక్కడ నేను ఫ్రోజన్ చేసినటువంటి చికెన్ని ఇలా మ్యారినేట్ చేసినటువంటి ఉప్పు కారం పసుపు పట్టించినటువంటి చికెన్ని తీసుకుంటున్నాను. వేగుతున్నటువంటి ఉల్లిపాయల్లోకి కొద్దిగా జీడిపప్పును కూడా యాడ్ చేసుకున్నానండి. అలాగే ఇక్కడ మనం తీసుకున్నటువంటి రైస్కి తగినట్టుగా అంటే
3 కప్పుల రైస్కి 9 కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్న Biryani మసాలా దినుసుల్ని వాటర్లోకి అయితే యాడ్ చేసుకున్నానండి.
దాన్ని వాటర్ని బాగా మరగనివ్వాలండి. దాంట్లో సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఈ పక్కన వేగుతున్న దాంట్లో టమాటోలు కూడా వేసుకుని దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నింటినీ కూడా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్ర పొడి, అలాగే దానిలోకి Biryani మసాలాను కూడా యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ దాకా కారం యాడ్ చేశానండి. ఆల్రెడీ మ్యారినేటెడ్ చికెన్లో 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను, అందుకోసమని దీంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా వేసాను. అంటే చిన్న కప్పులు 3 కప్పుల రైస్కి ఈ క్వాంటిటీ చెప్తున్నానండి. అలాగే దీనిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా పెరుగు కూడా యాడ్ చేసుకుని ఈ మసాలా మాడిపోకుండా పెరుగుని యాడ్ చేసుకుని కొద్దిగా వేయించుకోవాలండి. అలాగే సరిపడినంత సాల్ట్ని కూడా ఇప్పుడు వేసేసుకుని దాన్ని బాగా కలుపుకున్న తర్వాత దానిలోకి మ్యారినేట్ చేసినటువంటి చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ చికెన్ కొంచెము దానిలో మగ్గుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఆల్రెడీ వాటర్ అనేది బాయిల్ అయిపోయిందండి. ఈలోపు పక్కనే ఈ కొత్తిమీరని సన్నగా కట్ చేసుకుంటున్నానండి. అయితే ఈ బాయిల్ అవుతున్నటువంటి వాటర్లోకి ఆల్రెడీ 1 అవర్ నానబెట్టుకున్నటువంటి బాస్మతి Biryani రైస్ని వేసేసుకోవాలండి. అయితే ఇవి వేసుకున్న తర్వాత ఈ పక్క మనం ఈ చికెన్ని కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా దీనిలోకి హాఫ్ లెమను స్క్వీజ్ చేసుకుంటున్నానండి ఈ చికెన్లోకి. అలాగే ఉడుకుతున్నటువంటి రైస్లోకి కూడా వేసుకున్నానండి.
అన్నట్టు ముందు క్లిప్లోని చెప్పడం మర్చిపోయానండి, రైస్ ఉడికించుకోవడానికి పెట్టినటువంటి వాటర్లోని ముందుగానే సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలండి. దానివల్ల ఏమవుతుందంటే రైస్కి కావాల్సినంత సాల్ట్ పడుతుందన్నమాట.
ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ అలాగే మింట్ పౌడర్ పుదీనా పౌడర్ని, డ్రై పౌడర్ని వాడుతున్నానండి. అలాగే ఈ కొత్తిమీర, ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీరని ఇలాగా లేయర్స్ లేయర్స్ కింద, అంటే మనకి 90% ఉడికిపోయినటువంటి రైస్ని ఇలా లేయర్స్ లాగా పెట్టుకుని లాస్ట్లో ఒక చిటికెడు కుంకుమ పువ్వుని పైన వేసుకుని లిడ్ క్లోజ్ చేసి అరగంట పాటు మీరు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నట్టయితే ఈ chicken biryani అనేది సూపర్గా వచ్చేస్తుందండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.